అందరికీ నమస్కారం ఓం నమ శివాయ శ్రీ మాతృఢమ ఓం శ్రీ సాయి రామ్ ఈరోజు మనం తులారాశి వారి గురించి తెలుసుకుందామండి తులారాశి వారికి ఆగస్టు పన్నెండో తేదీన మంగళవారం నాడు ఈ రాశి వారికి పూర్తి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి తెలుసుకుందాం ముందుగా తులారాశి వారు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోకండి వీడియో చివరి వరకు చూడండి అప్పుడే మీకు కైతే పూర్తిగా అర్థమవుతుంది రేపటి రోజున మీరు చేయాల్సినటువంటి పనులు చేయకుండా పనులు అలాగే ఏ వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలంటే విషయాలన్నీ కూడా క్షుణ్ణంగా తెలుసుకుందాం ముందుగా ఈ యొక్క రాశి వారి యొక్క మనస్తత్వం విషయానికి వస్తే కనుక చాలా మంచివారు అలాగే అందంగా ఉంటారు ఎవరినైనా ప్రేమిస్తే ప్రాణంగా పెట్టుకోగా వీరు ఎవరిని కూడా మోసం చేయరు కానీ ఏంటంటే వీరిని కొంతమంది వ్యక్తులు మోసం చేస్తుంటారు ఇప్పటి వరకు వీరు కష్టపడుతూనే పెరిగారు కష్టపడుతూనే ఉన్నారు కూడా ఎన్నో బాధలు పడ్డారు ఇక వీరికి చిన్నప్పటి నుంచే కుటుంబ బరువు బాధ్యతలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి అందుకోసం ఎక్కువగా వీరు కష్టపడుతుంటారు అయినా వీరికైతే బాధపడవలసినటువంటి అవసరం పెద్దగా ఏమీ లేదండి రాశివారిపై లక్ష్మీదేవిపై అనుగ్రహం పరమేశ్వర అనుగ్రహం ఎప్పుడు కనిపిస్తుంది రాబోతున్న రోజుల్లో మరింత ఎక్కువగా మీకు అనుకూలమైనటువంటి రోజుల్లో మంచి లాభాలు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు జీవితంలో చూడనటువంటి కొన్ని మార్పులు జరుగుతాయి కష్టాల నుంచి కూడా కొంచెం విముక్తి లభించే అనుకూలంగా మారుతుంది చిన్న చిన్న విషయాల్లో ఏదైనా మీకు ఇంతవరకు డబ్బు పరంగా ఏదైనా కానీ ఆరోగ్యపరంగా ఒక పెద్దవారి ఆరోగ్యపరంగా ఏదైనా సమస్యలు ఎదుర్కొంటే మాత్రం దీని గురించి కూడా మీకు బా బాధపడాల్సిన అవసరం లేదు ఎందుకంటే ముందు ముందు రోజులలో కూడా మీకు అనుకూలంగా మారుతాయి అలాగే మీకు కొంతమంది శత్రువులు కూడా ఎక్కువగా కనిపిస్తున్నారండి జీవితంలో మీ డబ్బును బాగా సంపాదించి ఒక మంచి పొజిషన్కి రావడం వల్ల అలాగే మీకున్నటువంటి తెలివితేటలు ధైర్యం సమాజంలో మీకున్నటువంటి గౌరవ ప్రతిష్టలు వీటన్నిటి వల్ల కూడా ఏంటంటే కొంతమంది వ్యక్తులుగా మిమ్మల్ని ఎక్కువగా ద్వేషం అంటే మీద ఉన్నటువంటి ద్వేషం కుళ్ళు కుతంత్రాలు ఇవన్నీ కూడా బాగా కూడగలుపుకొని అదంతా కూడా ఒక స్త్రుల భావం ఏర్పరచుకున్నారనమాట కాబట్టి ఆ స్త్రుత్వం అనేది మీద ఎక్కువగా పెరిగిపోయింది కాబట్టి వారి నుంచి మీరు కొంత అయినా కానీ వారిని దూరం పెట్టి వారి నుండి బయటపడాలి అలాగే మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా రేపటి రోజున మంచి లాభాలు కనిపిస్తున్నాయి ఎన్నో శుభకార్తలు వింటారు అలాగే ఇంట్లో కూడా ధనానికి సంబంధించిన సమస్యలు కొంతమంది తగ్గడం మీరు గమనిస్తారు ఈ రాశి వారికి గుండె ధైర్యం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది ఇప్పటి వరకు ఎన్ని కష్టాలు నష్టాలు ఎదుర్కొన్నప్పటికీ కూడా చాలా ధైర్యంతో నిలబడి ఉన్నారు అయినా కూడా వీటి ఏంటంటే ఎప్పుడు కూడా కుటుంబ బాధ్యతలు చాలా ఎక్కువగా వేసుకొని ఉంటాయండి చిన్న చిన్న ఆనందాలు కూడా వారి యొక్క ఆనందాల కోసం ఎప్పుడు కూడా వీరైతే త్యాగం చేస్తూ ఉంటారు అంటే కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయన్నమాట వీరికి రేపటి రోజున ఎలాంటి ఆటంకాలు లేవండి ఎలాంటి ఇబ్బందులు కూడా పెద్దగా కనిపించడం లేదు వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఉన్నటువంటి చిన్నపాటి ఇబ్బందులు తొలగిపోతాయి వ్యాపారం అయితే బాగా నడవబోతుంది మంచి ఆదాయం కూడా రేపటి రోజున వ్యాపారపరంగా వస్తుంది అలాగే ఉద్యోగస్తులకు కూడా మంచి జీతం ఉంటుంది జీతాలు కూడా ఇంప్లిమెంట్ అవ్వడం చూస్తారు అలాగే ఎటువంటి టెన్షన్ కూడా రేపటి రోజున లే రావాల్సిన అవసరం లేదు జీవితంలో ఏదైనా జరిగితే చాలా బాధపడేటువంటి అంటే ఇక ఈ దిశగా మీకు కారి సాగింది కానీ మీ భవిష్యత్ అనేది చాలా అద్భుతంగా మారబోతుంది అలాగే రేపటి రోజున మీకు అనుకూలమైన దైవం ఎవరు అంటే దుర్గామాత కాబట్టి రేపటి రోజున మీరు అమ్మవారికి చక్కగా ఇంట్లో ఎరుపు రంగు పుష్పాలతో అమ్మవారిని చక్కగా పూజించుకొని అమ్మవారికి ఇష్టమైనటువంటి నైవేద్యాన్ని ఏదైనా చిన్న బిల్ల ముక్కైన అమ్మవారికి ఇద్దరు నైవేద్యంగా పెట్టినట్లయితే ఏదైనా చిన్నపాటి ప్రమాదాలు కానీ లేదంటే ఇబ్బందులు కానీ సమస్యలు కానీ ఇన్ని కనిపించినా అవి మీ నుండి దూరం చేసి అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మీ పైన ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇంట్లో ఉన్నటువంటి ఏ రూపంలో ఉన్న అమ్మవారైనా కానీ చక్కగా రేపటి రోజున అమ్మవారికి మీరైతే ధూప దీప నైవేద్యాలతో పూజించుకొని అష్టోత్తరాలను వీలైతే అష్టోత్తరాలను లేదంటే కుంకుమ పూజ చేసుకోండి అలాగే అమ్మవారికి సంబంధించినటువంటి ఎరుపు రంగు పుష్పాలతో మాత్రమే రేపటి రోజున పూజ చేసుకునేందుకు ప్రయత్నం చేయండి అలాగే రేపటి రోజున మీకు రాత్రిలోపు మీకైతే ఒక ఫోన్ కాల్ ద్వారా మీకు ఒక వార్త వినేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి ఆ వార్త మిమ్మల్ని కొంచెం సంతోషపరిచేటువంటి వార్త అని చెప్పు పెద్దగా ఇబ్బంది గురిచేసే వార్త కాదు మంచిగా ఒక శుభవార్త అంటే మీ జీవితానికి సంబంధించినటువంటి శుభవార్తగా చెప్పుకోవచ్చు అలాగే మీరు దేని గురించి అయితే ఆశలు పెట్టుకున్న దాని పట్ల మీకు కొంచెం ఒక మంచి పాజిటివ్నెస్గా ఒక కల్పించేటువంటి వార్తగా మీకైతే ఆ యొక్క ఫోన్ కాల్ ద్వారా వచ్చేటువంటి వార్త బాగుంటుంది అలాగే రేపటి రోజున మీకు రియల్ ఎస్టేట్ పరంగా కూడా రేపటి రోజున చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయండి విద్యా వైద్య సాంకేతిక ఇటువంటి పరిశ్రమలకు సంబంధించిన వాళ్ళందరికీ కూడా ఈ రాశి వారికి రేపటి రోజున బాగుంటుంది అనారోగ్య సమస్యలు కూడా రేపటి రోజున కొంచెం తగ్గుముక్క పట్టేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి అలాగే ఈ రాశి వారు రేపటి రోజున మీ జీవితంలో పొందలేనంత ఆనందాన్ని కొంచెం పొందడం జరుగుతుందన్నమాట కొంచెం మీ మనసు అనిపిస్తుంది భావన చాలా రోజుల తర్వాత ఒక పీస్ఫుల్గా మీకు చాలా చక్కగా ఆనందంగా గడపమని చెప్పి ఒక భావన అనేది మీకు మీకుగా ఏర్పడుతుంది ఇక ఎన్ని కష్టాలు ఎన్ని నష్టాలు మీకు ఎదురైనా కానీ అండి బాధపడవలసిన అవసరం లేదు ఎందుకంటే రాబోయే రోజుల్లో మీ జీవితం అనేది పూర్తిగా మారడం మీ కళ్ళు చూస్తారు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైతే మిమ్మల్ని తక్కువ అంచనా వేస్తారు రెండు వారే మీ దగ్గరికి మీ లైఫ్లోకి రావడం కానీ ఇలాంటివి జరుగుతాయి అన్నమాట కాబట్టి భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది రాశి వారిపైన చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ధైర్యంగా ఉండండి ఏం బాధలేదు అలాగే మిమ్మల్ని బాధపెట్టే వారి గురించి కూడా పెద్దగా ఆలోచించలేకండి ఎందుకంటే వారి గురించి మిగతాదంతా కూడా వాళ్ళు చేసేటువంటి పనులు వా చేసేటువంటి అవగాహత్యాలు మీ మీద పెంచుకున్నటువంటి కుళ్ళు కుతంత్రాలు ఇవన్నీ కూడా మీరు జోక్యం చేసుకుని ఉండని మీ నుండి వారు దూరపోయే విధంగా భగవంతుడి అనుగ్రహం మీ మీద ఉంది కాబట్టి వారికే వారే మీ నుండి దూరం అవుతారు ఇలాంటి చెట్టు ప్రయోగాలు కూడా చేసేటువంటి అవకాశం కూడా లేకుండా పోతుంది అయితే రేపటి రోజున మీరు మరొక చక్క ప్రత్యేకమైన పని చేయాలండి అదేంటంటే రేపటి రోజున శని భగవానుడి యొక్క అనుగ్రహాన్ని పొందడం కోసం మీ దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా కానీ శనీశ్వరుడి యొక్క ఆలయాన్ని సందర్శించండి శని దోషాలు తొలిగిపోతాయి అఖండమైన అదృష్టం వస్తుంది అలాగే మీ జీవితంలో ఏదైనా దరిద్రం ఉన్న తొలగిపోతుంది లాభం కూడా కలుగుతుంది ఇంట్లో ధనానికి సంబంధించినటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి శనిదేవుడి అనుగ్రహం తప్పకుండా ఎవరికైతే ఉంటుందో వారు ధనవంతులు అవుతారు కాబట్టి ఏ అవకాశాన్ని రేపటి రోజున చాలపించుకోకండి అలాగే ముఖ్యంగా కొంతమంది మనుషులకు కూడా దూరం అవ్వాలండి వారు కూడా మీకు బాగా తెలుసు కాబట్టి అటువంటి వ్యక్తులతో కూడా కొంచెం దూరంగా ఉండండి ముఖ్యంగా పిఈఎల్ అనేటువంటి అక్షరాలతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా మసులుకోండి వారి వల్ల మీకు ఏదైనా కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి మీకు వచ్చేటువంటి ఏదైనా చిన్న చితికి అదృష్టం అనేది కూడా రాకుండా పోతుంది రేపటి రోజున కాబట్టి ఈ అక్షరాలతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి కొత్త పనులు కనుక మీరు రోజు రోజున మొదలు పెడతారనుకుంటే వాయిర వేసుకోవడం మంచిదండి అలాగే రేపటి రోజున మీకు సంబంధించి ఆకుపచ్చ రంగు దుస్తులు వేసుకోవాలనుకుంటే వేరే రోజులో వేసుకోవచ్చు రేపటి రోజున మాత్రం వేసుకోకండి అలాగే ప్రయాణాల విషయంలో కూడా రేపటి రోజున జాగ్రత్తగా పాటించవలసిన అవసరం ఉంది అలాగే కుటుంబ సభ్యులతో కలిసి చక్కగా ప్రయాణిటకు వెళ్ళడానికి ఇష్టపడతారు అలాగే స్నేహితులతో కలిసి ఏదైనా వినోదంగా చక్కగా ఆటలు ఆడడం వారితో కాసేపు ముచ్చట్లాడడం ఇలాంటివి చేస్తారనమాట వారితో టైం స్పెండ్ చేయడం అనేది మీరు రేపటి రోజున మీకు మీ మనసుకు చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది అలాగే కొంతమంది మనుషులకు కూడా రేపటి రోజున మీకు దూరంగా ఉండండి ఎందుకంటే వారి ద్వారా మీరు ఏదైనా కానీ కొంచెం కన్నీరు పెట్టుకునేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి వారి మాటలు మీ మనసుకు కొంచెం అద్దుకునే విధానంగా మీకు ఏదైనా కొంచెం బాధ కలిగే విధంగా ఉండవచ్చు కానీ మీ యొక్క దగ్గర బంధువు కావచ్చు లేదంటే ఇంట్లోనే ముఖ్యమైనటువంటి వ్యక్తుల ద్వారా కొంచెం జాగ్రత్తగా మాట మాట వచ్చినప్పుడు మీకు సం సంబంధించినటువంటి మీకు నచ్చినటువంటి విషయాల్లో ఏదో ఒకటి మాట్లాడడం ద్వారా మీకు వచ్చే బాధగా అనిపిస్తుంది అనమాట కాబట్టి ఈ విషయంలో మీరు తప్పకుండా జాగ్రత్తగా ఉండండి ఎక్కువగా ఎవరితో కూడా ఇన్వాల్వ్మెంట్ అవ్వకండి వారితో ప్రతి విషయాన్ని కూడా షేర్ చేసుకొని వారి ద్వారా ఒక మాట పడకండి అలాగే ఒక మాట అన్న తర్వాత ఎక్కువ టెన్షన్కి కోపానికి గురి కాకుండా మనసుకు కొంచెం రిలీఫ్గా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి యోగా లాంటివి చేసుకోండి అలాగే ఇంట్లో దీపాల దగ్గరలో ఉన్నటువంటి దేవాలయ సందర్శన వల్ల ఎప్పటి రోజు మీ మనసుకు రిలీఫ్ అయ్యేటువంటి అవకాశం కనిపిస్తున్నాయి కాబట్టి అలాగే మీ ముందుకు ఒక సువర్ణమైనటువంటి అవకాశం కూడా రేపటి రోజున రాబోతుందని చెప్పుకోవచ్చు అంటే మీకు తగినటువంటి విధానంగా అంటే ఏదైనా కానీ మీ పనిలో ఒక మంచి మీరు చూడడం కానీ లేదంటే వివాహాలకు సంబంధించినటువంటి చర్చలు మీకు పాజిటివ్గా అనిపించడం కానీ దీనికి సంబంధించినటువంటి చర్చల్లో కూడా మీకు కాస్త రిలీఫ్నెస్ అనేది చాలా బా రోజులుగా మీకు వివాహానికి సంబంధించినటువంటి చర్చలు జరుగుతున్నప్పటికీ కూడా మీకు ఆ సంబంధం నచ్చకపోయి వెళ్ళిపోవడం ఇలాంటివి జరుగుతాయి కదా వివాహానికి సంబంధించినటువంటి చర్చలు జరిగేవారికి వారికి రేపటి రోజున కొంచెం మీకు సంబంధించినటువంటి జీవిత భాగస్వామి ద్వారా అంటే వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ వాళ్ళకి వెళ్ళడం ఇరు కుటుంబాల మధ్య నుంచి కూడా మంచి రెస్పాన్స్ అనేది రేపటి రోజున మీకు వివాహాలకు సంబంధించినటువంటి వారికి ఎవరైతే సెట్ చేస్తున్నారో వివాహానికి సంబంధించిన వారికి మంచి శుభవార్తలు అయితే అందేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి అలాగే సంతాన పరంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున మీకు కొంచెం మీకు సంతాన పరంగా పిల్లలు మీకు ఎదురు తిరిగి మాట్లాడడం కానీ లేదా మీకు సంబంధించినటువంటి విషయాలను వారు పెద్దగా నచ్చకపోవడం కానీ జరుగుతాయండి దీని గురించి పెద్దగా బాధపడాల్సినటువంటి అవసరం లేదు కొంతమంది రోజులలో కూడా వారు మీ ప్రేమను అలాగే మీ క్రమశిక్షణను అలాగే మీరు చేస్తున్నటువంటి కృషిని వారందరూ కూడా తప్పక అర్థం చేసుకుంటారు తిరిగి మన మీ యొక్క పనితీరును అలాగే మీ ప్రేమను అలాగే మీ యొక్క ప్రతి ఒక్కటి కూడా అర్థం చేసుకొని తిరిగి మళ్ళీ మీ దగ్గరికి వస్తారు కాబట్టి ఈ విషయంలో పెద్దగా బాధపడాల్సినటువంటి అవసరం లేదు దూరం చేసుకోవాల్సినటువంటి బంధాలు కూడా దగ్గర అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి మిత్రులు కావచ్చు ప్రేమికులు కావచ్చు లేదంటే జీవిత భాగస్వామి లేదంటే సోదరి సోదరి మనలు ఇలాంటివి ఏవైనా కానీ మీ బంధం అనేది మీ బంధం అయితే మీరు దూరం చేసుకోవడం చాలా రోజుల నుంచి కొములిపోతున్నారు ఆ యొక్క బంధం అనేది తిరిగి మళ్ళీ మీ జీవితంలోకి రావడం వల్ల మీ జీవితం అనేది చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి మీకు ఇప్పుడు ఎవరికైనా అంతే కదండి ఒక ఎవరైనా కానీ మనకు మన జీవితంలో మనకు వెన్నుపూస అనే విధానంగా ఉన్నటువంటి ఒక బంధం అనేది మన నుండి దూరం అయిన తర్వాత మళ్ళీ ఆ బంధం మనకు తెలియకుండానే మనకు ఊహగంధనే విధంగా మన దగ్గరికి వస్తున్నప్పుడు మనకి ఒక పాజిటివ్నెస్ అనేది అలాగే రిలీఫ్నెస్ అనేది ఏర్పడుతుంది అనమాట అలాగే మీకు కూడా రేపటి రోజున తిరిగి మీ జీవితంలోకి ఆ బంధం రావడం మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది చాలా ఆనందంగా ఉంటారు కూడా అలాగే ఈ విధంగా రేపటి రోజున ఈ రాశి పరంగా చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా కనిపిస్తుంది అఖండమైనటువంటి ఐశ్వర్యంతో మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేస్తారండి అద్భుతమైనటువంటి అవకాశాలన్నీ కూడా రేపటి రోజున ఒకేసారి మీకు తలుపు తట్టే విధంగా ఉంటాయి మరి తెలుసుకున్నారు కదండి రాశిపరంగా రేపటి రోజున ఏం చేయాలి ఏం చేయకూడదు ఎటువంటి పనులు మీకు రేపటి రోజున కొంచెం మీకు ప్రమాదకరంగా సూచిస్తున్నాయి ఏం చేస్తే మీకు అనుకూలంగా ఏం చేస్తే మీకు అనుకూలంగా ఉంటుందనేది కూడా తెలుసుకున్నారు కదా తిరిగి మరొక వీడియోలో కలుసుకుందాం అంతవరకు సెలవు ధన్యవాదాలు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరొక మంచి వీడియోతోని మళ్ళీ కలుద్దాం ధన్యవాదాలు